గత ఐదు సంవత్సరాల కాలంగా విధ్వంసం నుండి వికాసం వైపు పయనించిన ప్రభుత్వం సుపరిపాలనను రాష్ట్ర ప్రజలందరూ గమనించాలన్నారు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. గతానికి ప్రస్తుతానికి ఉన్నటువంటి స్పష్టమైన తేడాను ప్రజలందరూ గమనించి ఆశీర్వదించాలని ఆయన కోరారు. ఆయన కావలిపట్నంలో మంత్రి నారాయణ, ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిలతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతకు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టును ఖచ్చితంగా పూర్తి చేస్తామన్నారు.
మీకు అందరికీ ఒకటే చెప్పేది, గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేస్తుంది. పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది. పది లక్షల కోట్లు. ఆ అప్పు ఎవరు తీర్చాలంటే వచ్చిన ప్రభుత్వం ప్రభుత్వం తీర్చాలా. ప్రభుత్వం తీర్చడం అంటే మీరందరూ కట్టే ట్యాక్సీలనే, ప్రభుత్వానికి వేరే డబ్బులు రావు. ప్రజలు కట్టే ట్యాక్సీలే ప్రజా ప్రభుత్వానికి ఆదాయం. సో మీరు కట్టే ఆదాయం ఈరోజు మీరు కట్టే ట్యాక్సీల్లో ఎక్కువ భాగం ఎక్కడే పోతుందంటే గత ప్రభుత్వం చేసిన పది లక్షల కోట్ల అప్పు తీర్చడానికి పోతుంది. అసలు కట్టాలా, వడ్డీ కట్టాలా, రెండు కట్టాలా? మనం కట్టేది ఏం లేదు. మీరు కట్టిన ట్యాక్సీలు బ్యాంకులో పెడితే రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఆటోమేటిక్గా నెల నెలా కట్ చేసుకుంటారు. కట్ చేసుకుంటారు అంతే, అడిగేది ఉండదు. అలా ఈరోజు ఆర్థిక పరిస్థితిని మొత్తం గత ప్రభుత్వం చిన్నాభిన్నం చేసింది. ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియదు. ఒక చిన్న ఇంట్లో పదిహేను వేల రూపాయలు జీతం వస్తుంటే ఆ భార్య భర్త కలిసి ప్లాన్ చేసుకుంటారు. ఎలా ప్లాన్ చేసుకుంటారు? వచ్చే యొక్క జీతంలో రెంట్కి ఎంత, పాలోడికి ఎంత, పిల్లల చదువుకి ఎంత, పిల్లల గుడ్డలకి ఎంత, లేదా బ్యాంకు లోన్ తీసుకుంటే దానికి ఎంత కట్టాలి, చక్కటి ప్లానింగ్ ఉంటుంది. కానీ ఇంత పెద్ద రాష్ట్రానికి ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ లేదు. అంత అంతా సర్వనాశనం చేశారు. నా డిపార్ట్మెంట్ తీసుకుంటే, మున్సిపల్ శాఖ తీసుకుంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అందిస్తే దానికి మ్యాచింగ్ ఫండ్కి ఆ డబ్బులు పోయినాయి. నిజంగానే అది అయిపోయి అంటే నిజంగా అయిపోయింది. రాష్ట్రంలో ప్రతి ఇంటికి చక్కగా కుళాయి ఇచ్చిండేది. ఇట్లా ఏరియాలో కూడా కుళాయిలు వచ్చినాయి. ఇప్పుడే నాకు ఇచ్చారు, సారీ ఏరియా కుళాయిలు లేవు, ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వమని. నిజంగా అమృత పథకం పూర్తి అయిపోయి అంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. వాళ్ళు షేర్ ఇస్తే మన షేర్ పెట్టాలా, రాష్ట్ర ప్రభుత్వం షేర్ పెట్టక ఆగిపోయింది.
అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నేనే మంత్రిని ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ లో లోన్ తెచ్చాం. ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ముప్పై సంవత్సరాలు కట్టేది, అతి తక్కువ వడ్డీ. అదేమి తెచ్చామంటే ప్రజలకు చక్కగా తాగటానికి ప్రతి ఇంటికి నీళ్లు ఇవ్వటానికే. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు, రాష్ట్ర ప్రభుత్వం ఇలా అది కూడా వదిలేశారు. మొన్న జూన్కు టైం అయిపోతే మళ్ళా ముఖ్యమంత్రి గారికి చెప్పి దాన్ని రివైజ్ చేయించాం. అదేవిధంగా అమృత టూ ఏదైతే ఉందో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు గత ప్రభుత్వం వదిలేసిందో దాన్ని టెండర్లు పిలిచాం, వారం క్రితం టెండర్లు పిలిచాం. నెక్స్ట్ మంత్ లో వర్క్స్ అన్ని స్టార్ట్ అవుతాయి. స్వచ్ఛ భారత్ కింద కేంద్ర ప్రభుత్వం మూడు వేల కోట్లు శాంక్షన్ చేసింది. మూడు వేల కోట్లు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రెండు వందల యాభై కోట్లు అందిస్తే దానికి మ్యాచింగ్ గత ప్రభుత్వం యొక్క ఆ మూడు వేల కోట్లు కూడా పోయినాయి. ఇవన్నీ పోతే పోయినాయి. మున్సిపాలిటీస్ మున్సిపాలిటీస్ అంటే స్వపరిపాలన. మున్సిపాలిటీలో కౌన్సిల్ ఉంటుంది. ఆ వచ్చే కలెక్షన్స్ వాళ్ళ దగ్గరే పెట్టుకుని, కావాలో వచ్చే కలెక్షన్స్ కావాలి అకౌంట్లోనే పెట్టుకుని కావాలి మున్సిపాలిటీ ఖర్చు పెట్టాలి. అది కేంద్ర చట్టం. స్వపరిపాలన అంటారు, మున్సిపాలిటీ స్వపరిపాలన. కానీ గత ప్రభుత్వం ఆ డబ్బులన్నీ, మీరు కట్టిన డబ్బులన్నీ డైవర్ట్ చేసింది. ఈ రాష్ట్రంలోని మున్సిపాలిటీస్ లో కట్టిన డబ్బులు మూడు వేల కోట్ల రూపాయలు మీరు కట్టిన డబ్బులు దాన్ని ఉపయోగించకుండా వాటన్నిటిని దారి మళ్ళించేసింది. అయితే మన ముఖ్యమంత్రి గారు గౌరవమైన గౌరవమైన చంద్రబాబు నాయుడు గారు, ఆయనకు ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో పూర్తిగా తెలుసు. ఏ పని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, దాంతో మళ్ళా ఈరోజు యాక్చువల్గా అన్ని మున్సిపాలిటీకి, ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉంటే ఏ మున్సిపాలిటీలో వచ్చే కలెక్షన్స్ వాళ్ళ దగ్గర పెట్టుకొని ఆ మున్సిపాలిటీలో పెట్టుకొని ఖర్చు చేసుకునే యొక్క పర్మిషన్ ఇచ్చారు. వారికి రాష్ట్ర ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక పక్క డెవలప్మెంట్, గత ప్రభుత్వం ఏదైతే మున్సిపాలిటీస్ రాపిందో అవన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా అమరావతి రాజధాని కూడా ట్రాక్లో పడింది, అన్ని వర్క్స్ జరుగుతున్నాయి. ఎవరెన్ని మాట్లాడినా ఎన్ని చెప్పినా మూడు సంవత్సరాల్లో అమరావతి అయిపోతుంది. పోలవరం కూడా చెప్పిన దానికి హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు ప్రాజెక్టులు పూర్తి అవడం జరుగుతుంది. ఒక పక్క డెవలప్మెంట్ చేస్తూ ముఖ్యమంత్రి గారు, రెండో పక్క సంక్షేమం, అనేక సంక్షేమ పథకాలు ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చారో మూడు వేల పెన్షన్స్ నాలుగు వేలు, మొదటి నెల మూడు నెలల అరేస్ ఇస్తాను ఏడు వేలు ఇచ్చారు. వికలాంగులకు ఆరు వేలు, కిడ్నీ లాంటి బాధితులకు పదివేలు, బెడ్ మీద లేవలేకుండా అటెండర్ సపోర్ట్ కావాల్సింటే పదిహేను వేలు.
అదేవిధంగా మహిళలకి మూడు ఉచిత సిలిండర్లు, అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్లు ఏం చేసినాయండి? రోజుకు రెండు లక్షల ఇరవై వేల మంది ఈ రాష్ట్రంలో చక్కగా భోజనం చేస్తున్నారు ఐదు రూపాయలకి. చక్కటి ఎన్విరాన్మెంట్, చక్కటి ప్లేసు మూసేశాడు. మా మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించకూడదు. కాబట్టి ఒక రూపాయికి ఇవ్వనండి, లేకపోతే ఫ్రీగా పెట్టమనండి. అయితే ఎలక్షన్స్ ముందు గవర్నర్ చంద్రబాబు నాయుడు గారు ముందే చెప్పారు, ప్రభుత్వం రాగానే చేస్తామని. రెండు వందల నలభై అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశాం. అది కాకుండా మరొక డెబ్బై అన్నా క్యాంటీన్ కూడా శాంక్షన్ చేశారు. మరొక మూడు నెలలు అది పూర్తవుతుంది. ఇలా అనేక సంక్షేమ పథకాలు. మన స్కూల్స్ పన్నెండు తేదీ ఓపెన్ చేశారు. తల్లికి వందనం కింద అరవై ఏడు లక్షల మంది పిల్లలకి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి యాక్చువల్గా ఇవ్వటం జరిగింది. పెన్షన్ ముప్పై నాలుగు వేల కోట్లు అవుతుంది. తల్లికి వందనంకి పదివేల కోట్లు వేస్తారు బ్యాంకులో, అంత ఎంత కాదు. ఈ విధంగా ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిన, అటు పంచాయతీలు కావచ్చు, మున్సిపాలిటీస్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆర్ఎంపీ కావచ్చు, అన్ని వ్యవస్థల్ని పూర్తిగా నాశనం చేశారు. వాటన్నింటినీ ట్రాక్లో పెట్టడానికి వన్ ఇయర్ పట్టింది. ఇప్పుడిప్పుడే రాష్ట్రం ముందుకు పోతుంది. యువ నాయకుడు కూడా అనేక ఇండస్ట్రీస్ ని రాష్ట్రానికి తీసుకొచ్చారు. అవన్నీ టేకాఫ్ కావడానికి ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ పడుతుంది. అవి టేకాఫ్ అయితే అందరికీ ఉద్యోగాలు వస్తాయి. అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేసేది, ప్రతి ఒక్కరూ కొంత సమయం పాటిస్తే గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతారు. తర్వాత కావాలికి సంబంధించి యాక్చువల్గా ఎలక్షన్ కూడా జరగాల్సింది. కృష్ణారెడ్డి గారు అయితే వారానికి రెండు సార్లు వస్తాడు. నాకు ఎలక్షన్ డబ్బులు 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 అని. ఖచ్చితంగా కావాలి మున్సిపాలిటీని వన్ ఆఫ్ the best మున్సిపాలిటీగా చేస్తాను. ఈ సందర్భంగా మాటిస్తూ మీ అందరికీ సెలవు తీసుకున్నాను. Thank you.